జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక విషయంలో మరొక పద్యం. నిండు నదులు పారు నిల్చి గంభీరమై, నిండి నదులు పారు నిల్చి గంభీరమై, వెరివాగు పారు వేగబొల్లి, వెరివాగు పారు వేగబొల్లి, సజ్జనుడనైన వారి గుణము నీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. సజ్జనుడైన వారి గుణము నీలాగురా, విశ్వదాభిరామ వినురవేమా. అంటే నిండు నదులు చక్కగా ప్రవహిస్తూ ఉంటాయి, మంచిగా పొంగు ఇదిగా ఉంటాయి చూడడానికి కూడా. కానీ చిన్ని చిన్ని వాగులు ఉంటాయి, వెర్రివాగులు, నీరు వెర్రివాగులు అంటారు. అంటే వాటిని ఇంతంత వాగులు నీరు రాగానే పొంగిపోయి అలాగా బయటికి వచ్చేసి అలలో పడిపోవడం, లేకపోతే రోడ్డు మీద పడిపోవడం జరుగుతూ ఉంటాయి. కానీ నిండుగా ఉండే నదులన్నీ చక్కగా ఆ కెరటాలతోటి అలలతోటి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి, గంభీరంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మనుషుల్లో కూడా సజ్జనులు కూడా అలాగే ఉంటారు. వాళ్ళు వెర్రి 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 మాటలతోనూ అహంభావాలతోనూ ఉండరు. వాళ్ళు ఎప్పుడు కూడా వినయంగానే ఉంటారు, నిండు నదుల్లాగా. కానీ ఏమీ తెలియని వాళ్ళే టకా టకాడా పేలుతూ ఉంటారు. మరి దీని యొక్క ఎంత చక్కటి భావం ఇచ్చారు చూడండి. ఈ భావాన్ని మనం అందరం కూడా తెలుసుకుందాం. జై శ్రీరామ్.